శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమా శివగోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమానవేశ్య సునీల్ కుమార్ నామధేయస్య సాద్వికా నామధేయస్య మల్లేశ్వరి నామధేయస్య సాయి చైతన్య నామధేయస్య చారు చౌదరి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలచిత్రస్థ శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్య శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
సునీల్ కుమార్ గారు సాత్విక గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడున్న నూట యాభై మందికి అన్నదానం చేస్తున్నందుకు వారి వారి కుటుంబ సభ్యులకి దేవుడి ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుతున్నాం. ఇలాంటి పెళ్లి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుతున్నాం.
సునీల్ కుమార్ గారికి, సాత్విక గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇలాంటి పెళ్లి రోజులు మరో ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీ పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ నూట యాభై మందికి కడుపు నిండా భోజనం పెట్టారు. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Sunil Kumar Sadhika గారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ నూట యాభై మంది కడుపు నిండా భోజనం చేశాము. మీరు ఇలాంటి పెళ్లి రోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
సునీల్ కుమార్ గారికి, సాధిక గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇటువంటి పెళ్లి రోజు మరి ఎన్ని జరుపుకోవాలని దేవుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న నూట యాభై మందికి అన్నదానం చేస్తున్నందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదములు.